Welcome to studiontelugu. Shri Padmavati అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఐదవ రోజు రాత్రి అమ్మవారు గజ వాహనాన్ని అధిరోహించి భక్తులకు అనుగ్రహం ఇవ్వనున్నారు. శ్రీవారికి గరుడ వాహనం ఎంత ముఖ్యమో అమ్మవారికి గజవాహనం అంత ముఖ్యం. గజవాహనాన్ని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి లక్ష్మీ కాసుల హారాన్ని తిరుచానూరుకు శోభయాత్రగా తీసుకెళ్లారు.
ముందుగా శ్రీవారి ఆభరణాలలో అత్యంత ప్రధానమైన లక్ష్మీ కాసుల హారాన్ని ఉదయం 8 నుండి 9 గంటల వరకు తిరుమలలోని ఆలయ 4 మాడవీధుల్లో ఊరేగించారు. అనంతరం తిరుమల నుండి బయలుదేరి తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి ఊరేగింపుగా తీసుకువచ్చారు. అనంతరం అమ్మవారి నేడు రాత్రి ఎంతో విశేషంగా జరిగే గజవాహన సేవలో ఈ లక్ష్మీ కాసుల హారాన్ని అలంకరిస్తారు. శ్రీవారి కాసుల హారాన్ని ప్రతి ఏటా గజవాహనం సందర్భంగా అమ్మవారికి అలంకరించడం ఆనవాయితీగా వస్తోంది.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు స్వామివారి లక్ష్మీ కాసులహారాన్ని సాంప్రదాయబద్ధంగా ఊరేగించి తిరుచానూరు అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ మనకి గరుడ వాహనం ఎలా ఇంపార్టెంటో అలానే గజవాహనం కూడా చాలా ప్రసిద్ధి చెందింది తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో. ఈరోజు కాసులహారాన్ని సాయంత్రం అమ్మవారి ఊరేగింపులో అలంకరించడం జరుగుతుంది. ఇది చాలా సాంప్రదాయబద్ధంగా అనేక సంవత్సరాలుగా వస్తున్న సాంప్రదాయాన్ని ఈరోజు కూడా అలానే పాటిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.